ప్రజలందరికీ కూడా నమస్కారం. సో మనందరికీ కూడా తెలుసు, రేపు మరి మన రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా వినాయక చవితి మనము సెలబ్రేట్ చేసుకోబోతా ఉన్నాం. మరి వినాయక చవితి ఉత్సవాలను పురస్కరించుకొని మరి ఈరోజు కలెక్టరేట్ల, అదేవిధంగా మన జిల్లా వ్యాప్తంగా కూడా సో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి సో మనము ఆ మట్టి గణపతులను ఫ్రీగా కూడా మనం పబ్లిక్కి, ఎంప్లాయీస్కి అందరికీ కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఎస్పెషల్లీ మనం పర్యావరణాన్ని పరిరక్షించడానికి చేసే కార్యక్రమం ఇది. సో జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, సో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణేష్లను మనం యూస్ చేయడం వల్ల సో అక్కడ మనకి చెరువులలో అంతా కూడా పొల్యూషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అట్లా కాకుండా న్యాచురల్గా ఆ చెరువు మట్టిని యూజ్ చేస్తే మనం ఈ గణేషులను అంతా కూడా మనం తయారు చేయడం జరుగుతుంది. సో ఏ చెరువు మట్టిని యూజ్ చేసి అయితే మనము ఈ మట్టి గణపతులను తయారు చేస్తామో, తర్వాత నిమజ్జనం చేసేటప్పుడు మళ్ళీ అదే చెరువులో నిమజ్జనం చేస్తాం కాబట్టి సో ఆ చెరువుకి ఏ విధమైన హాని అనేది కూడా జరగదు. సో అట్లా కాకుండా మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, ఇతర కెమికల్ రసాయనాలు అన్నీ కూడా వాడి మనము వినాయకులను చేసినట్టయితే మళ్ళా తర్వాత నిమజ్జనం చేసినప్పుడు పర్యావరణానికి చాలా హాని జరుగుతుంది. కాబట్టి పర్యావరణాన్ని పరిరక్షించడానికి మరి అందరు కూడా ముందుకొచ్చి మన జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ కూడా, సో మీరు కూడా పెద్ద ఎత్తున మన ఇంట్లో ఏదైతే మనము ఆ గణేశుని పూజ చేస్తామో అది కంపల్సరీగా ఈ మట్టి గణపతులనే పూజ చేయాలనేసి అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి వినాయక చవితి ఉత్సవాలను పురస్కరించుకొని మరి జిల్లా వ్యాప్తంగా కూడా జిల్లా యంత్రాంగం తరఫున సో మున్సిపాలిటీలలో కానివ్వండి, పంచాయతీలలో కానివ్వండి, ఏమేమి ఏర్పాట్లు అయితే ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా అడిగినారో ఆ ఏర్పాట్లు అన్నీ కూడా మనం చేయడం జరిగింది. సో డ్రింకింగ్ వాటర్ అయితేనేమి, లైటింగ్ అయితేనేమి, మళ్ళీ ఎలక్ట్రిసిటీ అయితేనేమి, సో ఇవన్నీ సదుపాయాలు కూడా పెద్ద ఎత్తున అన్నీ కూడా ప్రొవైడ్ చేసి మరి శాంతియుతంగా వినాయక చవితి ఉత్సవాలు సెలబ్రేట్ చేసుకునే విధంగా కూడా.